హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదండి. చాలామంది పేరెంట్స్లో చాలా క్వశ్చన్స్ అయితే ఉండిపోయి, అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అక్క స్కూల్స్ స్టార్ట్ అయినాయి, పిల్లల్ని టైం ప్రకారం ఎలా చదివించాలి, ఏ విధంగా చదివించాలి, ఏమైనా స్టడీ ప్లాన్కి సంబంధించి ఏమైనా ఉంటే మాకు సజెస్ట్ చేయండి చాలామంది అయితే కామెంట్ చేశారండి. సో ఆ కామెంట్స్ని బేస్ చేసుకొని నేను సమ్ శాంపిల్ అంటే లైక్ ఒక స్కూల్ టైమింగ్స్ని మైండ్లో పెట్టుకొని సమ్ ప్లానింగ్ అన్నది నేను చేశాను. సో మీరు ఇలాగే ఫాలో అవ్వాలని ఏమీ కాదు, మీరు డిపెండింగ్ ఆన్ స్కూల్స్ టైంని బట్టి మీరు ఈ టైం టేబుల్ అన్నది చేంజ్ చేసుకోండి, ఓకేనా? ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు ఏంటి? Daily study plan timings. నేను మండే టు సాటర్డే వరకునే ఈ ప్లానింగ్ అనేది డిజైన్ చేశాను, ఓకేనా? Six thirty A M to seven A M అంటే six thirty morning six thirty నుండి సెవెన్ ఓ క్లాక్కి పిల్లల్ని అన్నది వేకప్ చేయించాలన్నమాట. మార్నింగ్ లే లేచిన వెంటనే వాళ్ళు లేచి బ్రష్ అన్నది చేయాలి ఫస్ట్ అనమాట. డ్యామ్ షూర్గా లేచిన వెంటనే బ్రష్ అన్నది వాళ్ళు డ్యామ్ షూర్గా చేయాలి. బ్రష్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి లైక్ మళ్ళీ స్లీపింగ్ మోడ్ అన్నది రాదు, వాళ్ళకి ఇంకా మైండ్ సెట్ అన్నది పోయిద్ది అనమాట. సో దయచేసి లేచిన వెంటనే పిల్లలకి మాత్రం బ్రష్ అన్నది చేయించండి. And seven to seven thirty A M ఏంటంటే ఎక్సర్సైజ్, లైక్ యోగా కానీ రన్నింగ్ కానీ స్కిప్పింగ్ కానీ ఇట్లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్, చిన్న చిన్న ఎక్సర్సైజ్ అన్నది ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా చేయించాలి. దీనివల్ల ఏంటంటే మన బ్రెయిన్ అన్నది చాలా షార్ప్గా వర్క్ అవుతుంది. లైక్ టెన్షన్స్ ఉండ ఫీల్ ఫ్రీగా ఉండొచ్చు. సో ఈజీగా లైక్ ఈజీగా క్యాచ్ చేసే క్యాపబిలిటీ కూడా మనకి ఈ ఎక్సర్సైజ్ వల్లే మనకి బాగుంటుంది అనమాట. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా పిల్లలతో మార్నింగ్ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ వీలుంటే కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే ఎక్సర్సైజ్ చేయించండి. And seven thirty to eight A M ఈ టైంలో మాత్రం పిల్లలకి బాత్ అండ్ బ్రేక్ఫాస్ట్. చాలామంది ఏంటంటే పిల్లలకి లేచిన వెంటనే బ్రష్ బాత్ చేయించేస్తారు, అది రాంగ్ అండి. ఎందుకంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేస్తే ఆటోమేటిక్గా స్వెట్ పట్టుద్ది. సో దానివల్ల మళ్ళీ స్నానం చేయించేంత టైం ఉండదు. సో ఫస్ట్ లేచిన వెంటనే బ్రష్ చేయించిన తర్వాత ఎక్సర్సైజ్ చేయించిన తర్వాత అప్పుడు స్నానం అన్నది చేయించాలి. అండ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి చాలామంది పేరెంట్స్ టీవీ ముందు పెట్టి బ్రేక్ఫాస్ట్ అన్నది పెడతారు. సో వాళ్ళు అప్పటికే వాళ్ళ మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. లైక్ బ్రష్ చేయడం, ఇలా ఎక్సర్సైజ్ చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టీవీ ముందు పెట్టి బ్రేక్ఫాస్ట్ పెట్టడం వల్ల ఏంటంటే ఇప్పుడు దాకా చేసిందంతా కొలాప్స్ అయిపోద్ది అనమాట, వేస్ట్ అయిపోద్ది. సో దయచేసి ఎవరు కూడా ఎర్లీ మార్నింగ్ టీవీ అన్నది అవాయిడ్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా చెప్పాలి, ఏమన్నా చేయాలనిపిస్తే కనుక మీకు ఒక లైక్ మీరు చేసే మార్నింగ్ నుండి ఏం చేస్తున్నారు ఏంటో దానికోసం అలా స్పీచ్ ఇస్తూ బ్రేక్ఫాస్ట్ అన్నది తినిపించండి, అంతే తప్ప టీవీ మాత్రం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇప్పటిదాకా చేసిందంతా వేస్ట్ అయిపోద్ది అనమాట. ఓకేనా? తర్వాత ఎయిట్ టు ఫోర్ పిఎం అంటే మార్నింగ్ ఎయిట్ ఏఎం నుంచి ఫోర్ పిఎం వరకు ఆటోమేటిక్గా స్కూల్స్ అన్నది ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పిల్లలతో రాగానే చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే బ్యాగ్ ఓపెన్ చేసేసి ఏం చెప్పారు ఏం చెప్పారు అని అడుగుతారు. సో ఏంటంటే మనం మీరే ఆలోచించండి, ఒక స్టేబుల్గా వన్ అవర్ మనం కూర్చోలేం. కానీ వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్టేబుల్గా అలా కూర్చొని వాళ్ళ క్లాసెస్లో ఏం చెప్తున్నారో ఏంటో ప్రతిదీ అబ్జర్వ్ చేసుకొని ప్రతిదీ విని రాసుకొని వస్తారు. సో అలాంటి వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లల్ని రాగానే ఏం చదివారు ఏం చెప్పారని దయచేసి అది మాత్రం క్వశ్చన్ వేయొద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా టైర్డ్ అయ్యే వస్తారు, అలా కూర్చొని ఉండాలి. కనీసం వాళ్ళు ఎలాగా బెండ్ అవ్వడానికి కూడా ఉండదు స్కూల్కి వెళ్ళారంటే, అది మనకు తెలిసిందే. సో దయచేసి పేరెంట్స్ ఎవరు కూడా స్కూల్ నుంచి రాగానే పిల్లలు మాత్రం క్వశ్చన్ వేయొద్దు. ఫోర్ టు ఫైవ్ పిఎం వరకు అవుట్డోర్ గేమ్స్ ఆడించండి. లైక్ రన్నింగ్ కానీ స్కిప్పింగ్ కానీ అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి కదా. లైక్ చిన్నప్పుడు అయితే చాలా గేమ్స్ ఉండి క్రికెట్స్ అని, అలా రన్నింగ్ అని, లేకంటే షటిల్ అని, ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండి గేమ్స్ మాత్రం అవుట్డోర్ గేమ్స్ మాత్రం ఆడించండి. ఓకేనా? Five P M to six P M ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే సబ్జెక్ట్ రివిజన్ అప్పుడు మీ అప్పుడు మాత్రం మీరు సబ్జెక్ట్ రివిజన్ అన్నది చేయించండి. అంటే మార్నింగ్ స్కూల్లో అయితే ఫస్ట్ పీరియడ్ నుంచి ఎయిత్ పీరియడ్ వరకు ఏం చెప్పారో ప్రతి సబ్జెక్ట్ని రివిజన్ చేయించమనండి. లైక్ ఇప్పుడు మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ క్లాస్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మెయిన్ బేసిక్ కీ పాయింట్స్ పిల్లల్ని రాయడం నేర్చుకోమనండి. లైక్ మిస్ క్లాస్లో ఏదైనా చెప్పిందంటే దాంట్లో కొన్ని కీ పాయింట్స్ అన్నది రఫ్ నోట్ అన్నది మెయింటెనెన్స్ చేయమని పిల్లలకైతే చెప్పండి. దానివల్ల ఇంటికి రాగానే ఫైవ్ టు సిక్స్ మాత్రం సబ్జెక్ట్ రివిజన్ అన్నది చేయించండి. మార్నింగ్ నుండి ఏం జరిగింది, ఏ క్లాస్ జరిగింది అన్నవి చేయించండి. ఆ టైంలోనే హోంవర్క్ అన్నది ఫినిష్ చేయించండి five to six P M. And six to six thirty P M ఏంటంటే స్నాక్స్ అన్నది ప్రొవైడ్ చేయండి. లైక్ స్నాక్స్ అంటే హెవీగా పెట్టొద్దు, లైక్ మిల్క్ కానీ లేదంటే లైక్ బిస్కెట్స్ కానీ అట్లాగా లిమిటెడ్ స్నాక్స్ అన్నదే ఇవ్వండి. ఎందుకంటే ఎక్కువ పెట్టినా సరే వాళ్ళు మార్నింగ్ నుండి టైర్డ్ అయిపోయి ఉంటారు కాబట్టి ఈజీగా నిద్ర వచ్చేస్తారు. సో లిమిటెడ్ స్నాక్స్ అన్నది పెట్టండి. Next six thirty to seven thirty ఈ టైం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే ఈ టైమింగ్లో మనం రీడింగ్ కొత్తగా చదవాల్సింది, అదేవిధంగా ఏమైనా లాంగ్వేజెస్ నేర్చుకుంటే లైక్ హిందీ కానీ లైక్ కోడింగ్ కానీ కంప్యూటర్ కానీ చాలామంది న్యూ లాంగ్వేజెస్ అన్నది నేర్చుకుంటారు. అదేవిధంగా రీడింగ్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకుంటారు, కొంతమంది రైటింగ్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకుంటారు. సో ఈ six thirty to seven thirty అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో మాత్రం మనం కొత్తగా నేర్చుకునే వాటికి టైం అన్నది స్పెండ్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం six sorry five to six మనం ఆల్రెడీ సబ్జెక్ట్స్ అనేది రివిజన్ చేసాం, హోంవర్క్ ఫినిష్ చేసాం. కానీ six thirty to seven thirty ఏముందంటే మనకి ఏమన్నా రీడింగ్ సబ్జెక్ట్ ఉంటే రీడ్ చేయండి, లేదంటే ఏమన్నా లాంగ్వేజెస్ నేర్చుకుంటే లాంగ్వేజ్ ఆ టైంలో మాత్రం స్టడీ పర్పస్ మీద అంటే లైక్ రీడింగ్ దాని మీద కాన్సన్ట్రేషన్ అన్నది పెట్టండి. ఓకేనా? Next seven thirty to eight అనమాట. ఈ టైంలో డిన్నర్ అన్నది ప్రొవైడ్ చేయండి. ఖచ్చితంగా డిన్నర్ ఎయిట్ కల్లా పిల్లలకి ఫినిష్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లంచ్ చేస్తారో లేదో మనం తెలియదు, కానీ డిన్నర్ మాత్రం పిల్లలకి మంచి ఫుడ్ అన్నది అరేంజ్ చేసి పెట్టండి. ఓకేనా? Eight to eight thirty P M ఈ టైంలో కొంతమంది పేరెంట్స్ అవైలబుల్గా ఉంటే స్టోరీస్ చెప్పండి. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ స్టోరీస్ చెప్పండి. లేక అవైలబుల్గా లేదు ఏమైనా వర్క్ ఉంది కట్ట అనుకుంటే కనుక టీవీ అన్నది ప్రొవైడ్ చేయండి. అది కూడా ఓన్లీ హాఫ్ అన్ అవర్. అది కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యేవే పెట్టండి. లైక్ షోస్ కానీ లైక్ ఇంగ్లీష్ స్పీచెస్ కానీ అట్లాంటివి ప్రొవైడ్ చేయడం వల్ల కూడా వాళ్ళ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అన్నది డెవలప్ అవుతుంది. ఇంకా eight thirty to nine P M ఈ టైం అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో కానీ పిల్లలు పడుకున్నారంటే early morning six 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 thirty కల్లా వేకప్ అవుతారు. సో పేరెంట్స్ ఇది మాత్రం మైండ్లో పెట్టుకొని పిల్లలు పడుకునేంత వరకు వాళ్ళ పక్కనే ఉండి ఏదో ఒక స్టోరీ చెప్తూ ఒక్క హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేశారంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వరకు లేవరు. సో దయచేసి ఆ హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి వాళ్ళ బెడ్ టైం అన్నది సేమ్ రొటీన్ టైంలో రోజు ఇదే కంటిన్యూ చేయండి. టైం అన్నది మెయిన్ ఏంటంటే డిన్నర్ టైం ఒకటి, స్టడీ టైం ఒకటి, బెడ్ టైం ఒకటి, ఈ మూడు మాత్రం డ్యామ్ షూర్గా టైం టు టైం అన్నది వాళ్ళకి ప్రొవైడ్ చేయండి. ఓకేనా? ఇంకా సండే అన్నది ఏంటి మనకి రిలాక్స్, అవునా? మనకి హాలిడే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటాం. సో ఆ టైంలో కూడా మీరు మీరు చేయాల్సిన ఎంజాయ్మెంట్ చేసి మీరు చేయాల్సిన యాక్టివిటీస్ అన్నీ చేసి, కానీ ఆ టైంలో కూడా ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా కనీసం వన్ అవర్ అన్న పిల్లలకి లైక్ క్రియేటివ్ డేస్ క్రియేటివ్ డేగా క్రియేట్ చేయండి. లైక్ క్రాఫ్ట్ కానీ లేదా అబాకస్ కానీ ఇట్లాంటి న్యూ స్కిల్స్ అన్నది, డ్రాయింగ్ కానీ పెయింటింగ్ కానీ ఇలాంటి న్యూ స్కిల్స్ అన్నది పిల్లలకైతే డెవలప్ చేయండి. దీ దీని ప్రకారం అయితే ఇటు సబ్జెక్ట్స్ క్లియర్ అవుతాయి, అదేవిధంగా క్రియేటివ్ థింకింగ్ కూడా డెవలప్ అవుతుంది. ఇలా ఈ విధంగా నేను నాకు టైం అంటే స్కూల్ టైంని బట్టి నేను ఇలా డిజైన్ చేశాను. సో మీ పిల్లల స్కూల్ టైమింగ్ని బట్టి మీరు టైం టేబుల్ అన్నది నేను శాంపిల్ టైం టేబుల్ అన్నది ప్రొవైడ్ చేశాను. సో మీ అవైలబిలిటీని బట్టి మీ టైమింగ్ని బట్టి స్కూల్ టైం అన్నది లైక్ డైలీ రొటీన్ టైం అన్నది మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? అర్థమైంది కదండి daily study plan. And one more ఏంటంటే ఇంకా మీకు ఏమన్నా లైక్ ఏ సబ్జెక్ట్కి ఎంత టైం కావాలి, ఏ సబ్జెక్ట్కి ఎంత టైం స్పెండ్ చేయాలి అన్నది కూడా కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికోసం కూడా నేను టైం టేబుల్ అన్నది ప్రిపేర్ చేస్తాను. ఓకేనా?
సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు దయచేసి ఒక కామెంట్ రూపంలో కానీ ఒక లైక్ రూపంలో కానీ చెప్పండి. అదేవిధంగా ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి వీడియోస్ ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా లేదా ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక వాళ్ళకి దయచేసి ఈ ఛానల్ అనేది సజెస్ట్ చేయండి. Thank you thank you for watching.
Audio Jungle.